కోసిగి మండల కేంద్రమైన కోసిగి విజయవాడ వరద బాధితులకు సహాయం కోసం కోసిగి మండలం టిడిపి సీనియర్ నాయకులు భిక్షాటన చేశారు. కోసిగి మండల కేంద్రమైన కోసిగి గ్రామంలో టిడిపి సీనియర్ నాయకులు భిక్షాటన చేశారు. మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి గారి ఆదేశం మేరకు కోసిగిలోని వీధి వీధిన ప్రతి ఒక్క అంగడికి వెళ్లి భిక్షాటన చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కోసిగి మండలం టిడిపి సీనియర్ నాయకులు రోజుకి మేజర్ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ ముత్తారెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, వక్రాణి వెంకటేశ్వర్లు, నాడిగేని అయ్యన్న, కోల్మాన్పేట జ్ఞానేష్, సాతనూరు కోసిగయ్య, వందగల్ నాడిగేని నరసింహులు, ఆర్లబండ మజ్జిగ మల్లికార్జున, కిందికేరి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి వరద బాధితుల కోసము మనము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారి ఆదేశాల మేరకు కోసి మండలంలో పల్లెపాటి ముద్దురెడ్డి గారు, రామరెడ్డి గారు, అయ్యన్న గారు, అలాగే వంకరాని వెంకటేశ్వర గారు ఆధ్వర్యంలో ఈరోజు అందరి సహాయ సహకారాలతో ఈరోజు సహాయానికి విరాళాలు సేకరించడం జరిగింది. ఈ విరాళాలు అందించిన మనకు ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు అయితేనేమి, లారీ యజమానులకు, అలాగే మిర్చి ఏజెంట్లకు, అలాగే రేషన్ డీలర్లకు, అలాగే ఇంకా ఎవరైనా కూడా సాయం ఆర్ఎంబి డాక్టర్లకు, ప్రతి ఒక్కరికి ఎవరైతే సహాయ సహకారాలు అందించినారో ప్రతి ఒక్కరికి కూడా ఈ కోసి మండల పార్టీ తరఫున, కోసి మండల టీడీపీ పార్టీ తరఫు నుంచి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. 3 లక్షల ఫండ్ను సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేయడం మన ఇన్ఛార్జ్ అయినటువంటి రాఘవేంద్ర రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది.